లైవ్లో నాగబాబుపై నిప్పులు చెరిగిన అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి. స్నేహారెడ్డి మాత్రం ఇలా నిప్పులు చెరిగేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోయారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం సినీ ఇండస్ట్రీ వర్గాల్లో చాలా చాలా చర్చనీయాంశంగా మారుతున్నట్లుగా తెలుస్తుంది. మరింతకీ విషయం ఏంటంటే, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ప్రచార రంగంలో సపోర్ట్ చేయలేదన్న విషయం మనందరికీ తెలిసిందే. తన స్నేహితుడైన రవికి సపోర్ట్ చేస్తూ వైసీపీ పార్టీకి ఆయన చాలా అనుగుణంగా ఉన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. కానీ అల్లు అర్జున్ మనసులో ఎవరు గెలవాలనున్నదో ఆయనకు మాత్రమే తెలుసు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే అల్లు అర్జున్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై సపోర్ట్ చేయలేదు అంటూ నాగబాబు గారు అల్లు అర్జున్పై కాస్త బాధపడ్డారట. అల్లు అర్జున్ ఇలా చేస్తాడని కల్లో కూడా అనుకోలేదు. నా అల్లుడు నా సొత్తు అనుకున్నాను, నా అల్లుడు నా తమ్ముడికి సపోర్ట్గా ఉంటాడనుకున్నాను, కానీ ఇలా చేస్తాడని అనుకోలేదు అంటూ నాగబాబు గారు చాలా బాధపడ్డారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి స్నేహారెడ్డి వెంటనే లైవ్లో మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. మరి ఆమె మాట్లాడుతూ, నీ అల్లుడిపై మీకు నమ్మకం లేకపోవడం ఏంటో నాకైతే అస్సలు అర్థం అవ్వడం లేదు. తన స్నేహితుడు రవి కాల్ చేసి మరీ ప్రచార రంగానికి రమ్మని చెప్పారు. ఒక్క మాటలో చెప్పాలంటే తన ప్రచారం అక్కడ చేశాడు, కానీ తన మనసు నిండా జనసేనాని గెలుస్తాడనే నమ్మకం దృఢంగా ఉంది. అందుకోసమని అంత ధైర్యంగా ఇప్పుడు మాత్రం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఇలా వెళ్ళి ప్రచారంలో పాల్గొన్నారే తప్ప పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై ఎలాంటి అపనమ్మకాలు లేక కాదు అంటూ ఎంతో అద్భుతంగా సమాధానం ఇచ్చిందట స్నేహారెడ్డి నాగబాబు గారికి. దీంతో ఈ విషయాలు చాలా కీలకంగా మారుతూ ఉన్నాయట.